హలో అండి అందరికీ, welcome to Maguva life. ఈరోజు వీడియో వచ్చేసి carret payasam. ఎప్పుడు సేమియా పాయసమే కాకుండా ఒకసారి క్యారెట్ పాయసాన్ని కూడా ట్రై చేయండి. ఫస్ట్ స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ అయ్యాక కిస్మిస్లు, బాదం, సన్ఫ్లవర్ సీడ్స్, పంప్కిన్ సీడ్స్, మీ దగ్గర ఏ ఏ సీడ్స్ అవైలబుల్ ఉంటే అవన్నీ వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా నెయ్యిలో బాగా దోరగా ఫ్రై చేస్తూ ఉండాలి. ఇలా బాగా ఫ్రై అయినాక దానిలోనే తురుము పెట్టుకున్న క్యారెట్ను కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎలా అంటే పచ్చివాసన పోయేదాకా దోరగా బాగా ఫ్రై చేస్తూ ఉండాలి. ఇలా కలుపుతూనే ఉంటూ ఫ్రై చేయాలి, లేకుంటే అడుగంటుతుంది. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత దానిలోకి కాచి చల్లార పెట్టుకున్న పాలను వేసుకోవాలి. పాలను వేసుకొని మరోసారి బాగా కలుపుకొని దానిలోకి తగినన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ బాగా ఉడకనివ్వాలి. బాగా ఉడికిన తర్వాత దానిలోకి మనం హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్న సగ్గు బియ్యాన్ని వేసుకోవాలి. ఈ సగ్గు బియ్యాన్ని వేసుకోవడం వల్ల టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. దీనివల్ల చిక్కదనం కూడా వస్తుంది, ఒంటికి కూడా ఎంతో చలువ చేస్తుంది. ఇలా వేసుకున్న తర్వాత మరొక ఫైవ్ మినిట్స్ బాగా ఉడకనించి దానిలోకి ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ వేసుకొని అలాగే ఒక టూ మినిట్స్ బాగా ఉడకనివ్వాలి. ఉడకనిచ్చినాక మీ టేస్ట్కి తగ్గ షుగర్ని యాడ్ చేసుకోవాలి. నేను షుగర్ తక్కువ తీసుకున్నా, మీరు కావలిస్తే ఇంకాస్త కూడా షుగర్ వేసుకోవచ్చు. ఇలా షుగర్ వేసుకున్న తర్వాత బాగా ఒకసారి కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత మనకు carret payasam తయారవుతుంది. చల్లారాక చిక్కబడుతుంది.